నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. ఏదో చేయబోతే ఇంకేదో అయిందన్నట్లుగా ఉంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి వ్యవహారం. సాధారణంగానే రోజుకో మాటతో తెలంగాణ రాజకీయాలలో గందరగోళ పరిస్థితులు సృష్టించడంలో సీఎం రేవంత్ రెడ్డి సిద్ధహస్తుడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదే సీన్ ఇప్పుడు కాళేశ్వరం వ్యవహారంలో కూడా బయటపడింది. కాళేశ్వరంపై ఘోష్ కమిషన్తో దర్యాప్తు చేయించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం సుమారు పదిహేడు నెలల పాటు విరోచితంగా పోరాటం చేసి చివరికి ఏం తేల్చలేకపోవడం విమర్శలకు తావిస్తుంది. ఇటీవల ఘోష్ కమిషన్ రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కాంగ్రెస్ సర్కార్ రోజంతా సభను నడిపి చివరికి అర్ధరాత్రి పూట ఆగమాగం కాళేశ్వరంపై దర్యాప్తుకు సిబిఐకి అప్పగించినట్లుగా తీర్మానం ప్రకటించారు. ఈ లెక్కన ఒక్క మాటలో చెప్పాలంటే కాళేశ్వరంపై ఘోష్ కమిషన్ ఎలాంటి అవినీతిని గుర్తించలేకపోవడంతో రేవంత్ రెడ్డి అండ్ టీం చేతులెత్తేసింది. ఇక దీనిని కవర్ చేసుకునేందుకు కేంద్ర పరిధిలోని సిబిఐకి అప్పగించింది. దీన్ని బట్టి తాము చేతులెత్తేస్తామని చెప్పకనే చెప్పింది రేవంత్ సర్కార్. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి తీరుపై దేశవ్యాప్తంగా కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక రాహుల్ గాంధీ అలా, రేవంత్ రెడ్డి ఇలా అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మరొకసారి విమర్శలు గుప్పించారు. రాహుల్ సిబిఐపై సెటైర్లు వేస్తుంటే రేవంత్ రెడ్డి మాత్రం ప్రేమను వలకబోస్తున్నారు. కారణాలేంటో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ దేశవ్యాప్తంగా కూడా ప్రజలను పిచ్చోళ్లను చేస్తుందని ప్రశ్నించారు. అందులోనూ కాళేశ్వరం ఎంక్వైరీతో కాంగ్రెస్ బాగోతం బట్టబయలైందని చెప్పుకొచ్చారు. కేంద్రంతో దోస్తీ విషయంలో రేవంత్ గుట్టురట్టయిందనే కామెంట్స్ కూడా తెరపైకి వస్తున్నాయి. బడే భాయ్ చోటే బాయ్ నినాదానికి రేవంత్ బలం చేకూర్చారనే టాక్ కూడా వినబడుతుంది. ఈ క్రమంలోనే రేవంత్ తీరుపై ktr మరోసారి విమర్శలు పూర్తి స్థాయిలో కూడా ఫైర్ అయ్యారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్లతో వచ్చే యాభై ఏళ్లలో హైదరాబాద్ తాగునీటి అవసరాలను తీర్చిన దార్శనికుడు కేసీఆర్ పై సిబిఐ విచారణ సిగ్గుచేటన్నారు.